పేట మండలము జయపురం గ్రామంలో మందుల ఉప్పలయ్య సన్నాపు వెంకటయ్యకు ఒక ఎకరం ఇరవై ఏడు గుంటల భూమి ఉన్నది. అట్టి భూమిని గండి అశోక్ మూడు సంవత్సరాల క్రితము ఒక ఎకరం రెండు గుంటల భూమిని అమ్మడం జరిగింది. ఇరవై లక్షలకు పూర్తి స్థాయిలో అమ్మడం జరిగింది. ఇరవై లక్షలలో పద్దెనిమిది లక్షల రూపాయలు ఇచ్చేసి రెండు లక్షల రూపాయలు మూడు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఆపుతా ఉన్నాడు. పైసలు అడిగినప్పుడల్లా పైసలు అడిగినప్పుడల్లా ఈ నర్సంపేట ఎస్ఐకి పిటిషన్ పెట్టేసి మందులు ఉప్పలేను మానసికంగా మరి ఎస్ఐ వేధిస్తూ ఉన్నాడు. కాబట్టి ఎస్ఐ నిర్లక్ష్యం వల్లనే, ఎస్ఐ దురుద్దేశంతో మాదిగోళ్ళు ఏమి చేయరనే ఉద్దేశంతో గండి అశోక్ అనే వ్యక్తి ఆర్థికంగా బలపడి ఉన్నాడు గనక వీళ్ళిద్దరి మధ్య ఆర్థిక లావాదేవీలే ప్రధాన ఏజెండాగా ఎస్ఐ పెట్టుకొని మరి మాదిగను వేధిస్తా ఉన్నాడు. ఖచ్చితంగా ఎస్ఐ మీద ఎస్పీ గారికి ఫిర్యాదు చేస్తాం, డిఎస్పీ గారికి ఫిర్యాదు చేస్తాం, సిఐ గారికి ఫిర్యాదు చేస్తాం. తప్పకుండా ఎస్ఐ గారు తన పద్ధతి మార్చుకోవాలని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఇక్కడ వాస్తవంగా సామాన్యులకు ఏదైనా కష్టం వచ్చిందంటే పోలీస్ స్టేషన్ ఒక దేవాలయం లాగా ఉండాలి. ఆ పోలీస్ స్టేషన్లో ఉండబడిన ఎస్ఐ దేవుడు లాగా ఆదుకోవాలి మనుషులను. కానీ ధనవంతులకు ఒత్తాసు పలికి దళితులను మరి ఇబ్బంది పెట్టడం అంటే మేము ఖచ్చితంగా ఇది మందకృష్ణ మాదిగ గారి దృష్టికి తీసుకెళ్తాం. కాబట్టి ఎస్ఐ ఖచ్చితంగా ఈ సమస్యను పరిష్కరించాలి. ఎస్ఐ స్వయంగా ఇక్కడికి వచ్చి ఉప్పలేకు డబ్బులు ఇప్పి ఇవ్వాలి, ఈ భూమి సమస్యను పరిష్కారం చేయాలి. ఎవరైతే ఈ మూడు సంవత్సరాల దాకా గండి అశోక్ అనేటైనా ఉప్పలేన మానసికంగా ఇబ్బంది పెట్టి మరి మాదిగోళ్ళ భూమిని కొనుక్కొని ఇన్ని ఇన్ని ఇబ్బందులు పెడుతున్నాను కనుక ఎస్ఐ ఖచ్చితంగా గండి అశోక్ మీద S C S T atrocity act case నమోదు చేయాలని చెప్పేసి ఎస్ఐ గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇకపోతే గండి అశోక్ కూడా ఒక ఒక విషయాన్ని హెచ్చరిస్తున్నాం. నువ్వు తెలంగాణ రాష్ట్రంలో మహబూబాబాద్ జిల్లాలో ఇంకా ఇతర ఏ జిల్లాలో ఎలాంటి భూములు కొంటున్నావో మాకు తెలుసు. ఒక పక్క గింతంత పట్టు ఉంటుంది, అక్కడ ఎకరం అరెకరం గుంట రెండు గుంటల పట్టు ఉంటుంది. మిగతా భూమి అంతా అసైన్డ్ భూమి. మరి ప్రభుత్వ భూములు కొనుగోలు చేసి దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని పట్టా ఎంఆర్ఓలను కట్టుకొని పట్టాలు చేసుకుంటున్నావు. ఖచ్చితంగా నీ చిట్టా అంతా కూడా బయట తీస్తాం. ఆ భూముల మీద ఖచ్చితంగా పేదలకు గుంజి పంచిపెట్టే బాధ్యత కూడా ఎంఆర్పిఎస్ నర్సంపేట మండలంలో ఉండబడిన ఎంఆర్పిఎస్ ఖచ్చితంగా పనిచేస్తుందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మేము డెడ్ లైన్ పెడతాను గండి అశోక్ బేషరతుగా వారం పది రోజులల్లా ఎంఆర్పిఎస్ ఆఫీస్కు మహబూబాబాద్కు వచ్చేసి రెండు లక్షల రూపాయలు ఇస్తే మంచిది. లేదనుకుంటే నువ్వు ఏదైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నావో, ఏదైతే పట్టా చేసుకున్నావో ఆ భూమి మీద నర్సంపేటలో ఉండబడిన మాదిగోలు అందరం వచ్చేసి మేమే దున్ని పెడతాం ఈ భూమిని, మేమే విత్తనాలు వేస్తాం ఇక్కడ. ఇది నువ్వు ఎక్కడ ఏ డ్రామా అయితే ఆడుతున్నావో, ఏదైతే మాదిగోలు మా మీద మర్రబడతాయేమన్న ఉద్దేశంతో తను కౌలుకు మళ్ళీ మాదిగోళ్ళ అబ్బాయినే కౌలుకి ఇచ్చేసి మరి ఉప్పలే మీద దాడులు చేయించే ప్రయత్నం చేస్తున్నావు. నీ నాటకాలకు తెరదింపే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఖచ్చితంగా నువ్వు ఎంఆర్పిఎస్తో పెట్టుకుంటే మరి చాలా ఇబ్బందులు కూడా పడతావు. కాబట్టి గండి అశోక్ నీ పద్ధతి మార్చుకొని ఖచ్చితంగా బేషరతుగా తనకు రావాల్సిన పైసలు ఇవ్వాలి. ఏదైతే పెద్ద మనుషులను మరి జమ చేసి పెద్ద మనుషులకు తీర్పు కూడా చేసిర్రు. మూడు సంవత్సరాలు రెండు లక్షల రూపాయలు ఆపినవు గనక ఈ మూడు లక్షలకు ఇంకొక రెండు లక్షలకు ఇంకొక మూడు లక్షల యాభై వేలు కలిపి ఐదు లక్షలు యాభై వేల రూపాయలు ఇవ్వాలని పెద్ద మనిషి తీర్మానం చేసి సంతకాలు పెట్టి నువ్వు కూడా సంతకాలు పెడితే మరి తీరా పెద్ద మనిషి తీర్పు చెప్పినాక నేను ఇయ్యనని లేచిపోయినావు. లేచిపోయినా లేచిపోక ఆ కాగితాన్ని కూడా కొనుగోలు చేసినావు. ఒక పెద్ద మనిషి దగ్గర ఉంటే ఆ కాగితాన్ని కూడా కొనుగోలు చేసి చింపేసినావు. కాబట్టి ఇట్లా కూడా నువ్వు నేరస్తుడివే. కాబట్టి ఖచ్చితంగా నువ్వు డబ్బులు కనుక ఇవ్వకపోతే ఈ ఎకరం రెండు గుంటల భూమిని కూడా మరి ఉప్పలేకు మరి దారదత్తం చేసే బాధ్యత కూడా ఎంఆర్పిఎస్ తీసుకుంటుంది. అవసరం అనుకుంటే నర్సులపట్నం మండలంలో ఉండబడిన మాదిగలందరినీ ఏకం చేస్తాం. అక్కడి నుంచి మొదలు పెడితే లాస్ట్ వరకు మొత్తం గుడిసెలేపిస్తాం ఖచ్చితంగా. అప్పుడు నువ్వేంటిదో మేమేంటిదో తెలుసుకుంటాం అనే విషయం గుర్తు చేస్తూ నా పేరు గుగ్గిల పీరయ్య మాదిగా, మరి ఎంఆర్పిఎస్ జాతీయ కార్యదర్శి.